Hi hello, welcome back to our channel. ఈరోజు నేను చిత్రాన్నం అయితే చేయబోతున్నా. ఇది వంట రాని వాళ్ళ కోసమే అండి. కొత్తగా వంట నేర్చుకుంటున్నారు కదా, వాళ్ళకైతే నేను ఈ వీడియో చేస్తున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకోండి. ఇవి రెండు బాగా వేగాక 1 కప్పు చినిగిత్తనాలు అయితే వేసేసుకుంటున్నా. బాగా వేయించేసుకోండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక 6-7 పచ్చిమిరపకాయలు చీల్చి వేసేసుకోండి. రెండింటిని బాగా మిక్స్ చేసేసేయండి. మీకు టిప్ చెప్పన, ఆనియన్స్ త్వరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడే ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ త్వరగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసేసుకోండి కొద్దిగా. మనం ఎంత అన్నానికి ఈ గొజ్జు చేస్తున్నామో దానికి తగినట్టు ఉప్పు వేసేసుకోండి. వేసేసుకున్నాను నేను అంత, నాకు ఎంత అవసరమో అంత ఉప్పు వేసేసుకున్నా, టేస్ట్కి తగినంత. అలా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కరివేపాకు అయితే వేసేసుకోండి. బాగా కలిపి మిక్స్ చేసేసేయండి. ఉప్పు తక్కువైనా పర్లేదు, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ టేస్ట్ చూడేసి అయినా మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం వేగాక ఎర్రగడ్డలు, కొద్దిగా పసుపు వేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసేయండి. ఇవన్నీ బాగా వేగాక మనము ఒక పెద్ద సైజులో ఉన్న టమోటాని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసేయండి. కొద్దిసేపు మూత పెట్టేసేసి టమోటా కొద్దిసేపు మెత్తబడే వరకు ఉడికించండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసేయండి. టమోటా బాగా ఉడికాక చూసేస్తే టమోటా మీద కొంచెం అదిమితే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసి ఒక పెద్ద గిన్నెలోకి అన్నం వేసేసుకొని దాంట్లోకి ఈ గొజ్జునైతే వేసేసుకున్నాను. తర్వాత నేనైతే ఒక చిన్న నిమ్మకాయని కోసేసి 2 పీసెస్ నిమ్మకాయలని మొత్తం పిండేసుకున్నాను. పిండేసుకొని నేనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసేద్దాము. మీరు ఇంకా కొద్ది కలర్ ఎక్కువ రావాలంటే పసుపు కొంచెం ఎక్కువ వేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసిన తర్వాత కొత్తిమీర అయితే చల్లేసుకోండి. అంతే, చిత్రాన్నం రెడీ అయిపోయింది.